క్రీస్తునందు ప్రియమైన వారలారా, దైవజనమా, మన రక్షకుడు మన విమోచకుడు యేసుక్రీస్తు ప్రభు నామములో మీకు శుభములు తెలియజేయుచున్నాను. ఈ వీడియో ద్వారా ఒకసారి నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఏడవ వచనములో దేవుడు తెలియపరిచిన ఒక మాటని జ్ఞాపకం చేసుకొని ధ్యానించవలనని ఆశపడతా ఉన్నాను. అక్కడ రాయబడిన లేఖనము ఏమనున్నదంటే, అబద్ధమునకు దూరముగా నుండుము అని రాయబడి ఉన్నది. అబద్ధం వల్ల అంత సీరియస్ పాపమా, అది అంత పెద్ద మరి ప్రమాదకరమైన శిక్ష ఉంటుందా అని అంటే లేదనే అనుకుంటున్నాం మనం. అందుకనే దైనందిన జీవితంలో అన్నిటికంటే సులభమైన పాపం అబద్ధం. ఇక మనకు సెల్ ఫోన్ వచ్చినాక ఇంకా సులభమైంది అబద్ధం. ఎక్కడో ఉండి ఇక్కడే ఉన్నానను, ఎక్కడో ఏదో చేస్తూ ఏమీ చేయట్లేదను చెప్పడానికి బహుసులభం చేసినాడు సాతానుడు. అబద్ధాన్ని, అబద్ధానికి జనకుణ్ణి మన చేతికి ఇచ్చినాడు. అటువంటి దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఉందాం. ఈ సందర్భంగా ఒకసారి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నుండి ఇరవై రెండో అధ్యాయము తొమ్మిది వచనాల వరకు కనుక పంతొమ్మిది వచనాల వరకు ధ్యానించగలిగితే అక్కడ ఒక ఆశ్చర్యకరమైన మరి సంగతి రాయబడి ఉంది. ఏమంటే ఆ వృత్తాంతం ఏమంటే, సౌలు చేత తరుమబడుచున్న దావీదు పారిపోయి నోబులోకి వచ్చాడు. నోబులో యాజకత్వం చేస్తూ ఉన్న అహీమెలెకు దగ్గరకు వచ్చాడు. ఒంటరిగా వచ్చాడు, పారిపోయి వచ్చాడు. అతను చూడగానే అహీమెలెకు భయపడ్డాడు. ఏంటి, రాజుకు అల్లుడు, రాజు సన్నిధిలో ఉండేవాడు, అతడు కదిలితే పరివారం ఉండాలి, పనివారు ఉండాలి, సేవకులు ఉండాలి, గుర్రములు రథములు ఉండాలి కదా. కాలినడకన పరిగెత్తుకుని వచ్చినాడేమని ఆశ్చర్యపోయినాడు, భయపడ్డాడు. అడిగినాడు, అయ్యా మీరేంటి ఇలా వచ్చారు అని. దావీదు, నేను సౌలుకు భయపడి పారిపోతూ ఇలా నీ దగ్గరికి చేరుకోగలిగాను, నువ్వు ఎవరికి చెప్పుకు దాక్కుంటా అనలే. రాజు నన్ను ఒక పని మీద పంపినాడు, ఆ పని మీద నేను వచ్చాను. ఆ పని మీద వచ్చేప్పుడు ఆ పనిని గురించిన హడావుడిగా ఒక కర్ర అయినను ఒక ఖడ్గమైనను లేకుండా కూడా వచ్చాను. భోజనం చేసే సమయం కూడా లేదు నాకు. త్వరితగతిని రాజు ఆ పని చేయమంటే నేను వచ్చాను అని అహీమెలెకుకు చెప్పినప్పుడు అహీమెలెకు నమ్మినాడు.
అతడు వెళ్ళి యెహోవా యొద్ద విచారణ చేయలే. ప్రభా, ఏంటి ఈ దావీదు చెప్పే మాట, ఏంటి దావీదు ఇలా అంటున్నాడు, దావీదు ఇలా ఎలా సడన్గా వస్తాడు, ఇది ఏంటి అని అడగలే. ఎందుకంటే దావీదు అంత నమ్మకమైన అబద్ధం ఆడినాడు, నమ్మకమైన అబద్ధం ఆడినాడు. అంత మాత్రమే కాదు, ఆకలిగా ఉంది, ఏమన్నా ఇస్తావా అని అడిగాడు. రొట్టె ఏదైనా ఇవ్వమంటే మరి అహీమెలెకు యాజకుడు అన్నాడు, అయా దేవుని సన్నిధి రొట్టెలు ఉన్నాయి, సముఖపు రొట్టెలు, మరలా క్రొత్తవి సిద్ధపరిచే సమయమైనప్పుడు పాతవి తీసి చల్లబడ్డవి తీసి పక్కన పెడతాము, అవి సైతము పరిశుద్ధులే తినాలి, పరిశుద్ధత లేకుండా తినకూడదు. మరి మీరు పరిశుద్ధంగా ఉన్నారా, నీవు నీ పనివారు? ఏరి నీ పనివారంటే వారిని ఒక పని మీద పంపానులే అన్నాడు. అప్పుడు దావీదు అన్నాడు, మూడు దినములుగా మేము స్త్రీని కూడా ముట్టలేదు, అపవిత్రంగా లేము, మా బట్టలు సైతం ఉతుక్కొని శుభ్రంగా శుద్ధిగా ఉన్నాము. అయినా రాజు పంపిన పని మీద ఉన్నాము కనుక మమ్మల్ని పరిశుద్ధ పరిశుద్ధులుగానే పరిగణించవచ్చు అన్నాడు. అహీమెలెకు అతని మాటను అంగీకరించి అతనికి ఆ రొట్టెలనిచ్చి ఆకలి తీర్చినాడు. ఆ తదుపరి దావీదు అన్నాడు, నేను చేతికర్రనైనా ఖడ్గాన్నైనా తెచ్చుకోలేదు, నాకు ఒక ఖడ్గాన్ని ఇవ్వగలవా అని అడిగాడు. ఆయన అన్నాడు, నాయనా, ఏలా లోయలో నువ్వు చంపిన గొలియాతు ఖడ్గం ఉన్నది నా దగ్గర. గొలియాతు ఖడ్గము అదిగో ఆ ఏఫోదు వెనక ఉన్నది, బట్టలో చుట్టి ఉన్నది, మరి నీకు ఇష్టమైతే నేను తీసుకొని వెళ్ళొచ్చు అన్నాడు. నువ్వు అంత పని వేగిరముగా జరిగించాలని నేను ఖడ్గము లేకుండా వచ్చాను అని అబద్ధం చెబితే అతడు ఖడ్గం ఇచ్చి పంపించినాడు. ప్రియ సహోదరులరా, దావీదు తను చంపిన ఫిలిష్తీయుడైన శత్రువు యొక్క ఖడ్గాన్ని ఇప్పుడు తన చేత పట్టుకొని ముందుకు సాగి వెళ్ళిపోయినాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడే సౌలు సేవకులలో ఒకడైన దోయేగు అనేవాడు ఆ సమయంలో అహీమెలెకు దగ్గర ఉన్నాడు. ఈ జరిగిన సంగతి అంతా చూస్తూ వచ్చాడు, ఈ ఈ సంభాషణ అంతా వింటూ వచ్చాడు. ఆ తదుపరి ప్రియ స్నేహితులారా, మరి దావీదు ఫలానా ఏరియాలో ఫలానా ప్రాంతంలో తిరుగుతున్నాడని వర్తమానం విని సౌలు అతన్ని పట్టుకోవడానికి తన సైనికులతో వచ్చాడు. వచ్చి అక్కడ మాట్లాడుతూ అన్నాడు, ఏరా మీరు చుట్టూ ఉన్నారు, వాడు నా కుమారుడైన నాతాను, నా కుమారుడైన నా కుమారుడు దావీదు నా కుమారుడు కలిసి చేసుకున్న ఒప్పందాలని మీరు మీకు ఎరుకే కదా.
తెలిసి మీరు నాకు ఈ విషయాలు చెప్పట్లేదు అన్నాడు. యోనాతాను దావీదు చేసుకున్న ఒప్పందాలన్నీ మీకు తెలుసు, తెలిసి మీరు నాకు చెప్పట్లేదు, కుట్ర చేస్తున్నారా అని అడుగుతూ వచ్చాడు. అదే సమయానికి అతనిని సమీపించి ఉన్న దోయేగు అన్నాడు, అయ్యా దావీదు ఇక్కడే ఉన్నాడు, ఈ ప్రాంతంలోనే ఉన్నాడు, కరెక్టే. ఆయన అహీమెలెకు యాజకుని దగ్గరకు వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను. అహీమెలెకు అతనికి ఆహారం ఇచ్చి ఖడ్గం ఇచ్చి నువ్వు క్షేమంగా వెళ్ళమని అతన్ని పంపించినప్పుడు నేను చూశాను అని దోయేగు సౌలుకు చెప్పటం అక్కడ జరిగింది. వెంటనే సౌలు అన్నాడు, అహీమెలెకును అతని తండ్రి ఇంటి వారిని అతని ఇంట ఉన్న యాజకులందరినీ పిలవమన్నాడు. అహీమెలెకు ఎటువంటి యాజకుడైతే అతని దగ్గర ఇంకా కొందరు యాజకులు ఉన్నారో, ఎంత చక్కని కుటుంబము, ఎంత చక్కని యాజకత్వము చేస్తున్న అహీమెలెకును పిలిపించాడు. పిలిపించి అడిగినాడు, ఏమయ్యా దావీదు నాకు శత్రువుగా ఉండగా నువ్వు బాగానే హెల్ప్ చేస్తున్నావట, సాయం చేస్తున్నావట, అతనికి ఆహారం ఇచ్చి ఖడ్గం ఇచ్చి పంపించినవట నాకు తెలిసిందన్నాడు. అతడు అన్నాడు, అయ్యో నేను యెహోవా యొద్ద విచారణనైనా చేయలేదయ్యా, ఆయన నీకు అల్లుడుగా ఉన్నాడు కదా, నీ దగ్గర ఉండే వ్యక్తి కదా, అతని మాట నమ్మవలసిందే కదా అని నేను నమ్మినాను, కానీ నేను అతడు అబద్ధం చెప్పినాడని నాకు తెలియదయ్యా, దాన్ని అతని కొరకు నువ్వు వెతుకుతున్నావని కూడా నేను ఎరగను అన్నాడు. ఏదేమైనా సరే నా శత్రువుకి సహాయం చేసినావు కనుక నీకు ఇంటి నీ ఇంటి వారికి మరణశిక్ష అన్నాడు. రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవా అన్నారు. నీ ఇంట నీ తండ్రి ఇంట ఉన్న వారందరికీ అన్నాడు. మరణశిక్ష విధించినాడు. తన తోటి ఉన్న పరివారముతో అన్నాడు, వాడిని చంపేయండి రా అని. వారన్నారు, అమ్మో అతడు యాజకుడు, అతని మీద చెయ్యి వేయటానికి సరైన పని కాదు అన్నారు. వారు ఎవరు ముందుకు రాలేదు. సౌలు అన్నాడు, దోయేగు నువ్వే కదరా చెప్పింది, నువ్వు విన్నది కరెక్టేనా? అవునయ్యా. అక్కడ ఉన్నావా? ఉన్నానయ్యా. చూసావా? చూశానయ్యా. పడు వారి మీద పడి వారిని చంపే అన్నాడు. వారిని చంపేశాయి చంపేసేయమన్నాడు. ప్రియ స్నేహితులారా, ఈ సంఘటన ఏం అర్థం చేసుకోవాలి మనం? అబద్ధము ఆడిన వాడికి శిక్షణ, అబద్ధమును నమ్మిన వాడికి శిక్ష.
అతడు యాజకుల పట్టణమైన నోబు కాపురస్తులను కత్తివాత హతము చేసెను. మగవారినేమి, ఆడువారినేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎడ్లనేమి, గార్ధబల గార్ధబములనేమి, గొర్రెలనేమి అన్నిటినీ కత్తివాత హతము చేసెను. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఎంత స్పష్టంగా రాయబడతా వచ్చింది. ప్రియ స్నేహితుడా, అబద్ధం చెప్పినవాడు క్షేమంగానే ఉన్నాడు. అబద్ధాన్ని నమ్మినవాడు తనకి, తన కుటుంబానికి, తనకి కలిగి ఉన్న సమస్తానికి మరణశిక్ష తెప్పించుకున్నాడు. ఇది ఎంత ఆలోచించవలసిన విషయమో, ఎంత ఆలోచించవలసిన విషయమో. నా జీవితంలో లెక్కలేని అబద్ధములాడా నేనైతే. ఈ వర్తమానం సిద్ధపడుతున్నప్పుడు ప్రభు నన్ను గద్దిస్తా వచ్చాడు. నువ్వెలా చెప్పగలవు ఈ వర్తమానం? నువ్వు దావీదు ఏమన్నా ఒకసారి భయపడి అబద్ధం ఆడాడేమో, నువ్వు ఎన్నిసార్లు ఆడావని అడిగాడు. ఒకసారి గుండె మీద చెయ్యేసుకొని ప్రభు దగ్గర ఒప్పుకోకూడదా? ఎందుకు అబద్ధం ఆడినా నాకేం కాలేదు, అబద్ధం ఆడినా నన్ను ఎవరేం చేయలేరు. నిజమే, దావీదు క్షేమంగా ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు, ముందుకు సాగి వెళ్ళిపోయినాడు. దావీదు చెప్పిన అబద్ధమునకు మరి ఆ యొక్క జవాబునిచ్చి, సహాయపడి ఖడ్గమునిచ్చి, ఆహారమిచ్చి పంపిన అహీమెలెకు, అతని కుటుంబీకులు, అతనికి కలిగి ఉన్న సమస్తమును అది నాన్న కత్తివాత పడ్డారు. అలాగే ప్రియ స్నేహితులారా, రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవయో వచనం నుంచి ఇరవై ఏడో వచనాలు చూస్తే, ఇరవై ఏడో వచనం వరకు చూస్తే అక్కడ ఒక అబద్ధం జరిగింది. ఇది మనందరికీ తెలిసిందే. సిరియా వాడైన నయమాను స్వస్థత పొందినవాడై ప్రవక్త అయిన ఎలిషా దగ్గర నుంచి రిటర్న్ వెళ్తా ఉన్నాడు. ఎలిషాను అడిగినాడు, అయ్యా అద్భుతమైన స్వస్థత నాకు ఇచ్చావు, మరి నా నుండి నువ్వు ఏమీ బహుమతులు తీసుకోకపోతే ఎలా అంటే, నీ ఇంట ఒక ఇంట బంగారం అంత బంగారం ఇచ్చినా నాకు అవసరం లేదు, నాకు వద్దు అన్నాడు. బ్రతిమాలినా తీసుకోలేదు. అక్కడి నుంచి నయమాను తిరిగి వెళ్తా ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, ప్రవక్త అయిన ఎలీషా దగ్గర పరిచారకుడుగాను దాసుడుగాను ఉన్న గేహజీ నయమాను వెనక పరిగెత్తినాడు. రథం మీద వెళ్తున్న నయమానుని కలుసుకున్నాడు. కలుసుకుని, అయ్యా నాకు కాస్త వెండి బంగారము వస్త్రాలు ఇస్తే మా యజమాని వద్దన్నారు, సరే నాకైనా ఇవ్వయ్యా, మాది చాలా పేద కుటుంబం అని అడిగితే ఎంతో బాగుండేది. అతడు తీసుకుని దానివలన ప్రయోజనం కూడా పొందేవాడేమో. కానీ అతడేమన్నాడు తెలుసా? అతడు ఏమన్నాడు తెలుసా? నా యజమానుడే నా చేత వర్తమానం పంపినాడు. ఎందుకంటే అతని దగ్గరికి కొంతమంది మరి అతిథులు వచ్చారు, వారి నిమిత్తం ఇవ్వడానికి వెండి దుస్తులు తెమ్మన్నాడు అని చెప్పి అబద్ధమాడాడు. నయమానన్నాడు, కొద్దిగా అడుగుతావు ఎందుకు, రెట్టింపు తీసుకో, ఎందుకు కొద్ది కొద్దిగా కొసరి కొసరి అడుగుతావు, నేను అసలు చాలా సమృద్ధిగా ఇద్దాం అనుకుంటే మీ గురువు గారే వద్దన్నాడు అన్నాడు. ఇవ్వగలిగినంత ఇచ్చినాడు, పుచ్చుకోగలిగినంత పుచ్చుకున్నాడు, తెచ్చుకున్నాడు, మెట్ల కింద పెట్టుకున్నాడు. సరిగ్గా ఆ మరుక్షణమే ఎలీషా పిలిచాడు, గేహజీ ఎక్కడున్నావయ్యా అన్నాడు. పరిగెత్తుకొని వచ్చి ఎలీషా ఎదుట నిలిచిన గేహజీ అన్నాడు, నేనెక్కడికి వెళ్ళలేదే, నీ ఎదుటనే ఉన్నాను, నువ్వు పిలవగానే హాజరైనాను కదా అన్నాడు. ప్రియ స్నేహితుడా, ఎంతమంది యజమానులు వారి దాసులను ఎంతగా ప్రేమిస్తారో తెలియదు, కానీ ఎలీషా గెహజీని ఎంతగా ప్రేమించితే ఒక మాట అన్నాడంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలుసు, నువ్వు వెళుతున్నప్పుడు నా మనస్సు నీతోనే వచ్చింది అన్నాడు. మనస్ఫూర్తిగా ప్రేమించినాడు, మనసారా ప్రేమించినాడు, మనస్సులో స్థానం ఇచ్చినాడు, మనస్సు నిండా ప్రేమించినాడు. గేహజీ కదలికలన్నీ ఎరిగిన వాడుగా ఉన్నాడు ఎలీషా. అప్పుడు ఎలీషా అడిగాడు, ఇదేనా నువ్వన్నీ సంపాదించుకునే సమయం? ఈ సమయమేనా నువ్వు చేయవలసిన ఈ పని? నేను వద్దన్నప్పుడు, నేను కాదన్నప్పుడు, నేను తృణీకరించిన ఆ బహుమానాన్ని దేవుడు నన్ను తీసుకోవద్దని నన్ను ప్రేరేపించి బలవంత పెడితే అతడు బ్రతిమాలనే నేను తీసుకోలేదే, నువ్వు వెళ్ళి తెచ్చుకున్నావు, తప్పు కదా. సరే తీసుకుంటే తీసుకున్నావు, నా పేరు చెప్పావుగా, నేను పంపాననే చెప్పావుగా. అప్పుడు అన్నాడు, నయమానుకు కలిగిన కుష్టు నీకు నీ సంతతికి సర్వకాలము అంటియుండును అన్నాడు.
రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఏడవ వచనంలో ఈ శాపం వినబడతా ఉంది. ప్రియ స్నేహితుడా, అబద్ధం ఆడింది ఎవరు? గేహజీ. కుష్టు ఎవరికి? సంతతికి. ఎంతకాలము? సర్వకాలము. ఏమిటి శాపం? సరే, గెహజీకి కుష్టు వచ్చింది అంటే ఒప్పుకోవచ్చు, చేసిన తప్పుకు శిక్ష వెంటనే అమలు జరిగింది అని. పుట్టబోయే సంతానానికి శిక్ష వేసినాడు దేవుడు. ప్రియ స్నేహితుడా, అబద్ధము ఆడిన వాడి కంటే అబద్ధమును నమ్మిన వానికి శాపం ఎక్కువ ఉన్నది. నేను చెప్పే అబద్ధాలు అమ్మ నమ్మింది, నాన్న నమ్మాడు, భార్య నమ్మింది, పిల్లలు నమ్మారు, తోబుట్టువులు నమ్మారు, సంఘములో నమ్మారు, స్నేహితులు నమ్మారు. ఎందుకంటే అబద్ధం సులభమైంది. కొన్నిసార్లు ఒక వస్తువు ఏదైనా ఒక పదివేల రూపాయలు పెట్టి కొనుక్కొస్తే ఇంట్లో అడుగుతుంది, ఎంత కొన్నావని. పదివేలకు కొన్నానంటే అంత డబ్బు ఎందుకు వెచ్చించావు అంటదేమోనని, ఆ అది మూడు వేలకి ఆఫర్లో వస్తే తెచ్చానులే అంటాం. ఎంత సులభం కదా అబద్ధం, సులభం కదా. భర్తకు తెలియకుండా దాచుకున్న డబ్బులతో భార్య చీర కొని పాత సామాన్ వేస్తే వెంట్రుకలు వేస్తే చీర వచ్చిందిలే అంటది. ఎంత సులభం కదా అబద్ధం. ఏ నాయనా స్కూల్కి వెళ్ళట్లేదంటే, కాలేజీకి వెళ్ళట్లేదంటే, మా సార్ లేడు, మా లెక్చరర్స్ లీవ్ పెట్టారు, మా క్లాసెస్ లేవు. ఎంత చక్కని అబద్ధం. స్నేహితులతో తిరిగి వచ్చి ఎంత సులభంగా చెప్పొచ్చు. ప్రియ స్నేహితులారా, అబద్ధము దైనందిన జీవితం అయిపోయింది. అబద్ధము అత్యంత సులభకరమైన పాపం అయిపోయింది. అయితే నీ అబద్ధాన్ని నమ్మిన వాళ్ళందరూ శిక్షకు పాత్రులవుతున్నారేమో. ఒక్కసారి ధ్యానం చేద్దాం. ప్రభువా, దేవా, దయా కనికరము కలిగిన తండ్రి, నువ్వు కరుణించిన అనేక సందర్భాల్లో చేయ తలపెట్టిన కీడును చేయక మానిన కరుణామయుడవు. నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, నన్ను కరుణించు. నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు సైతము తను అప్పగించబడే ముందు అన్నాడు, పేతురు అబద్ధం ఆడతావు, నువ్వు అబద్ధం ఆడతావు.
కోడి కూసేటప్పుడు కల్లా మూడు అబద్ధాలు ఆడతావు, మూడు సార్లు అబద్ధం ఆడతావు. ఆదిలో అబద్ధంతోనే సాతాను ప్రేరేపించింది. యేసుక్రీస్తు మరణానికి ముందు అబద్ధంతోనే సాతాను జయించాలని ప్రయత్నం చేసింది. ఆయన కనికరం కలిగిన దేవుడు పేతురు మీద ఉంచిన పరిశుద్ధాత్మను బట్టి, అతని కొరకు చేయబడిన వాగ్దానాన్ని బట్టి సంఘము కట్టబడవలెను గనక ప్రభు అనుమతించినాడు, కరుణించినాడు, క్షమించినాడు. ప్రియ స్నేహితుడా, నీవు నీ పక్షంగా చేస్తున్న సంఘాన్ని బట్టి ప్రభు నిన్ను నన్ను క్షమించును గాక. నా అబద్ధమును నమ్మిన అనేకులకు నా వలసిన నా వలన ఏ విధమైన శిక్ష రాకుండును గాక. ప్రభు వారిని కరుణించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Praise the Lord.